ఓం శాంతి. ఈరోజు మాతేశ్వరి జగదాంబ సరస్వతిగా మనమందరం కూడా తెలుసుకున్నటువంటి, నేర్చుకున్నటువంటి మమ్మ గారి అవ్యక్త స్మృతి దివస్ యొక్క ఈరోజు సందర్భంగా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో బయంజీ వనజ గారు, అలాగే వారి శిష్య బృందము, సోదరులు మారుతి గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తజనులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు నిన్న సోదరులు చెప్పేవారికి మమ్మాడే అంటే నాకు తెలియదు నిజంగా. అంటే బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఇవన్నీ కొంచెం తెలుసు, ఎందుకంటే కార్యక్రమం మేము వెళ్తుంటాం కాబట్టి. కానీ నిన్న మమ్మాడే అంటే ఏంటి అని అడగడం జరిగింది. అయితే తర్వాత మీరు చూడండి అమ్మ, మీకు అన్నీ అందులో చూస్తే తెలుస్తాయి, మీరు చదవండి అన్నప్పుడు అన్నీ నిన్నంతా కూడా అదే కార్యక్రమం తీసుకొని కూడా కూర్చున్నాను. నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రపంచం అంతా ఎలా ఉంది అంటే ఎక్కడ చూసినా కూడా అన్యాయాలతో, అక్రమాలతోని, ఒకలాంటి వివక్షలతోని, విచక్షణ లేకుండా ప్రవర్తించే ఈ రోజుల్లో ఇప్పుడు మనకు కావాల్సింది శాంతి, ప్రేమ, అలాంటివన్నీ కూడా ఇప్పుడు చాలా చాలా అవసరం. ఒక మన ఐక్యరాజ్య సమితిలో కూడా ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు కాబట్టి అన్ని దేశాల మధ్య ఎలా ఉన్నా కూడా, ఎన్ని సంఘటనలు జరిగినా కూడా ఆ శాంతి ఏదైతే మనం రాసుకున్నామో దాని మీదనే ఇప్పటికీ మన ప్రపంచం అంతా కూడా ముందుకెళ్తా ఉంది. అంటే శాంతికి ఉన్నటువంటి, ఆ ప్రేమకు ఉన్నటువంటి బలం అలాంటిది. మరి అలాంటి దాన్ని మీరంతా కూడా ముందుకు తీసుకెళ్తున్నందుకు ముందుగా ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, అలాగే బ్రహ్మకుమారి అందరికీ కూడా, ప్రపంచం అంతటా ఉన్న వాళ్ళందరికీ కూడా నేను ఈరోజు శిరస్సు వంచి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. వారు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిజంగా చాలా గొప్పవి, మెచ్చుకోదగ్గవి. ఎందుకంటే జీవితకాలం అంతా కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలకి ఆ శాంతిని, ఆ మనశ్శాంతిని మనం చేకూర్చగలుగుతాం, మంచి చెడు ఏంటి అని మనం చెప్పగలుగుతామని నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా నిర్మలంగా ఉండాలి, ఎలాంటి వాటికి కూడా ఆకర్షితులం కావద్దని నిరంతరం కూడా శ్వేత వస్త్రాలనే ధరించి ఎప్పుడు కూడా మనుషులు వాళ్ళు నిర్మలంగా ఉంటూ ఎదుటి వాళ్ళని కూడా పూర్తి నిర్మలంగా చేయడానికి వారిలో ఉన్నటువంటి చెడును మొత్తం తీసేయాలని చెప్పేసి ఏదైతే శివబాబా గారు చెప్పారో వాళ్ళందరూ కూడా ఇప్పటికి కూడా తూచా తప్పకుండా పాటిస్తూ వస్తున్నందుకు నిజంగా వారికి మరోసారి ధన్యవాదాలు. మరి ఏదైతే ఇప్పుడు సోదరులు చెప్పారు, శివబాబా తర్వాత అమ్మ కావాలి కాబట్టి మరి మమ్మ గారిని ఆ స్థానంలో అందరూ చూడగలిగాం. కాకపోతే ఆ స్థాయికి చేరుకోవడానికి తను కూడా ఎంతో కృషి చేశారు. తనలో ముందుగా చెప్పుకోవాలి అని అంటే నేను విన్న మట్టికి నేను చెప్పేది ఏంటంటే ఒక నిశ్చయ బుద్ధి కానివ్వండి, నిర్భయత కానివ్వండి, యోగ బలం కానివ్వండి, తీవ్ర పురుషార్థం, ఈ నాలుగు విశేషతలతో తను పైకి ఎదిగినట్టుగా నేను తెలుసుకోవడం జరిగింది. ఆ నాలుగు విశేషతలు తను ఏమన్నారంటే అనేక విశేషాలతోని పుట్టిస్తాడు ఈ భూమి మీద, కానీ అది ఎవరు గ్రహిస్తారు అని అంటే మనిషి పెరిగినా కొద్దీ ఆ విశేషతలన్నీ బయటకు వచ్చినా కూడా ఒక జ్ఞాని మాత్రమే, ఒక ప్రపంచంలో ఏదన్నా సాధించాలని ఒక అనుకున్న వ్యక్తి మాత్రమే దాన్ని గ్రహించగలుగుతారు. మామూలు మనుషులైతే అవి తెలిసినా కూడా భయపడతారు, నిజం తెలుసుకున్నా నిజం చెప్పడానికి భయపడతారు, మంచి చేయాలంటే భయపడతారు. కానీ ఇలాంటి వాటన్నిటికీ కూడా భయం లేకుండా ప్రపంచానికి ఏదన్నా చేయాలి, మంచితనంతో ముందుకెళ్ళాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆ విశేషతలను గమనించుకొని తనలో ఉన్న వాటిని అభివృద్ధి చేసుకొని మరి పైకి ఎదగడం అనేది మంచి మనిషి చేసే లక్షణం అది. అలాంటి తనలో ఉన్నటువంటి విశేషతలను గ్రహించుకొని తను ఏదైతే శివబాబా గారు చెప్పారో వాటన్నింటినీ కూడా తను వాటికి మిళితం చేసుకొని మరి ప్రజలకు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తను సందేశాలను ఇస్తూ తనకు తెలిసింది చెప్తూ తన జీవితంలో ఒకటే లక్ష్యం, శివబాబా గారు ఏదైతే చెప్పారో అది 100% నేను చేసి చూపించాలి అంతే. ఆయన చెప్పిందంటే ఆమెకి ఎంత నమ్మకం అంటే తను ఏ శివబాబా గారు చెప్పారు అంటే 100% అది కరెక్టే, ఇంకా దాంట్లో ఆలోచన ఉండనే ఉండదు, సెకండరీ అనేది ఉండనే ఉండదు. కాబట్టి ఆయన చెప్పాడా తను చేసిందా అంతవరకు మాతగా, సరస్వతి మాతగా ఈరోజు మనం అందరం చెప్పుకుంటా ఉన్నాం. మీ అందరికి కూడా తెలుసు, ఎగ్జాంపుల్స్ అయితే నాకు తెలిసింది హల్వా ఏదో చేసి పంపించింది కూడా మీ అందరు కూడా తెలిసి ఉంటుంటుంది. వారు వెళ్ళిపోతున్నారని తెలిసి కూడా బాబా చెప్పారు కాబట్టి నేను హల్వా చేస్తాను అంతే, వాళ్ళు వెళ్తున్నారా ఉంటున్నారా నాకు సంబంధం లేదు అని హల్వా చేసి వారికి పంపించే వరకు కూడా తను 10 మంది వచ్చి చెప్పినా కూడా సరే సరే వాళ్ళు వెళ్ళినా పర్లేదు నాకు బాబా చెప్పారు నేను చేస్తాను అంతే, ఆ ఒకటే నిశ్చయంతో తను ముందుకెళ్ళిందంటే ఆ తనలో ఉన్నటువంటి ఆ గొప్పతనం ఏంటంటే నిశ్చయ బుద్ధి. బాబా గారు ఏది చెప్పారో అది నేను చేస్తాను, ఆ విధంగా ముందుకు వెళ్ళడం జరిగింది.
ఇంకొకటి తర్వాత తనలో ఉన్నటువంటి ఎప్పుడు కూడా తను ఏడవలేదని కూడా తను చెప్పడం జరిగింది. తన జీవితంలో ఎప్పుడు కూడా నేను ఏడవలేదు, ఏడవను కూడా. ఎందుకంటే మనకు శివబాబా గారు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా తనే చూసుకుంటారు. మనం ఏడ్చాము అంటే బాబాకు మనం దూరం అవుతున్నట్టు లెక్క. కాబట్టి మనం ఎప్పుడు కూడా నేను ఏడవలేదు, మీరు కూడా ఏడవద్దని చెప్పేసి తన చక్కటి సందేశాన్ని ఇచ్చింది. తన సోదరి గోపి చనిపోయినప్పుడు కూడా తను ఏడవకుండా, ఆత్మ ఎప్పుడు కూడా ఇక్కడికే ఆగిపోదు, తను నాశిని కాదు, కాబట్టి ఇంకెక్కడో ఒక దగ్గరికి వెళ్ళి తను మళ్ళా పురుడు పోసుకుంటుంది కాబట్టి దానికి ఎప్పుడు కూడా అంతం లేదు కాబట్టి మనం బాధపడాల్సిన అవసరం లేదని ధైర్యంగా తన సోదరి యొక్క అంత్యక్రియలు కూడా తనే చేయడం అనేది చాలా అద్భుతమైనటువంటి ఒక ప్రక్రియ. ఆ సమయంలో తనకి గుండెలో ఎంత బాధ ఉన్నా కూడా మరి దాన్నంతా కూడా అంటే బాధ అనేది కూడా కలిగి ఉండకపోవచ్చు నాకు తెలిసి, ఎందుకంటే బాబా దగ్గర తన శిష్యురాలుగా తను చేస్తుంది కాబట్టి.
హలో హలో సామన్న, ఇది మార్నింగ్ నంబర్ ఇచ్చినావు కదా ఆయనది, మరి నాకు ఫోన్ చేస్తే లావడతలేడు.
మరి మనమైతే 11 రోజుల కార్యక్రమాలు, సంవత్సరికాలు మొత్తం అన్ని చేస్తూ చేస్తూ సంవత్సరం అంతా కూడా ఏడుస్తూనే ఉంటాం.
సరే అన్న.
అది మామూలు మనిషి చేసేది. తను మనిషి కన్నా ఎంతో ఎదిగిపోయినటువంటి ఒక దేవతామూర్తి కాబట్టి మరి ఆ విధంగా చేయగలిగింది. తర్వాత తనలో ఉన్నటువంటి దృఢత, దృఢ నిశ్చయం, ఏదైతే తను అనుకుంటుందో చేసి చూపిస్తుంది. తను ఆ విధంగానే ఉండాలనుకుంటుంది కాబట్టి మరి అది బాబా గారు చెప్పారు కాబట్టి నాలో ఉన్నటువంటి దృఢత, నేను గట్టిగా బాబా గారిని నమ్మాను, నేను ఈ విధంగానే ఉంటాను, బాబా ఏది చెప్పారో నేను అదే చేస్తాను అంటూ ముందుకెళ్ళింది కాబట్టి ఆ దృఢ నిశ్చయమే తనని ముందుకు తీసుకెళ్ళింది. మళ్ళీ మురళి అని నేను చదివాను కానీ నాకు నిజంగా దాని గురించి
అంటే రోజు ప్రజాపిత బ్రహ్మర్షి పరమాత్ములు.
ఒకసారి రెండు మెసేజ్లు, అర్జెంట్ మెసేజ్ ఒకటి, మురళి మెసేజ్ ఒకటి, రెండు వస్తేను అర్జెంట్ మెసేజ్ చూడకుండా తను మురళి మెసేజే చూసిందంట. అయితే అప్పుడు జానకి దీది గారు, మరి ఏంటమ్మా మరి మీరు అర్జెంట్ మెసేజ్ చూడకుండా మురళి మెసేజ్ చూస్తున్నారంటే, ఇది ఇందులోనే ఉంటుందమ్మా అసలుదంతా కూడాను, మనం ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి, మరి మనలో ఉన్నటువంటి ఆత్మ ఎలా ప్రవర్తిస్తుంది, ప్రతి ఒక్కటి కూడా ఈ మురళినే మనకు మన జ్ఞానానికి బుద్ధిని తెరిచే ఒక తాళం ఇది కాబట్టి, తాళం చేయి కాబట్టి దీన్ని ముందు మనం చూస్తేనే ఆ అర్జెంట్ మెసేజ్ ఈజీగా ఇందులోనే అర్థమైపోతుంది, అది మనకు ముఖ్యం కాదు, ఇదే ముఖ్యం అని చెప్పి మురళి మెసేజ్ చూడడం జరిగింది. అంటే ఈ నాలుగు వాటితోనే తను ఈరోజు మాతేశ్వరిగా, ఈరోజు జగదాంబగా, సరస్వతిగా, విశ్వ మహారాణిగా, మహాలక్ష్మిగా ఎన్ని పేర్లన్నా చెప్పుకోండి, అంతటి స్థానాన్ని ఈరోజు తను తెచ్చుకోగలిగింది అంటే తనలో ఉన్నటువంటి ఈ విశేషతలే ముఖ్య కారణం. తన నుంచి నేర్చుకోవాల్సింది ఒకటే, మన మనుషులమైనా కూడా బయట ఉన్న వాళ్ళైనా కూడా ఇందులో లేకపోయినప్పటికీ తనలో ఉన్నటువంటి ఏవైతే విశేషతలను గుర్తించి వాటిని మనం డెవలప్ చేసుకుంటూ పోతే ఆ స్కిల్స్ ని ఏ స్థానంలో ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మనము పై వారికి ఆ ఏదైతే మాతేశ్వరి స్థానాన్ని పొందిందో అంత కాకపోయినా కొద్దిగా కూడా మనము ఆ రంగంలో రాణించ విశేషతలను గుర్తించాలి, వాటిని డెవలప్ చేసుకోవాలి. వాటిని చూసి భయపడి వెనుకకి వెళ్ళిపోవద్దు. అది మన జీవిత సత్యం. మనం గుర్తించి అమ్మవారి యొక్క జీవిత చరిత్రలో మనం గుర్తించి మనం ముందుకెళ్తే ప్రతి ఒక్కటి కూడా మనకు కూడా అన్ని సుగమంగా జరుగుతాయి మన జీవితంలో అని తెలియజేస్తూ, మరి ఏదైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి. మీ అందరికి కూడా మరొక్కసారి ఈ స్మృతి దివస్ సందర్భంగా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా మనోవ్యాకులత పూర్తిగా తీరి మనశ్శాంతిగా ప్రజలంతా శాంతి కాముకులుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఓం శాంతి.